ఇంకా ఎన్నాళ్ళు ఇలా? లైఫ్లో కొన్ని విషయాలు మర్చిపోకూడదు, కొన్ని విషయాలు గుర్తు చేసుకోకూడదు. కన్న తండ్రిని నేనే బతికేస్తున్నాను. నా మాట విను, వదిలేయి.
అది వదిలేయడానికి ప్రాణం కాదు సార్, ప్రేమ.
ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. ఇందరికీ ఆ ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. ఇందరికీ అభయం ములిచ్చు చేయి.
నీ పేరు కుందనా కదూ?
అవునా ఆంటీ?
మనిషికి తగ్గ పేరు, కుందన బొమ్మలా ఉన్నావు. మొదట్లో నిన్ను గుళ్ళో చూసినప్పుడు మోడర్న్ డ్రెస్లో చూసా, నాకు అస్సలు నచ్చలా. తర్వాత నీ పాట విన్నాక నీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను. ఏమైంది ఈరోజు నీకు? అంటే నీ పర్సనల్ విషయాలు అడగాలని కాదు, అలాగని నువ్వు చెప్పినా విననని కాదు, నువ్వు చెప్పకపోయినా ఫీల్ అవ్వను. ఎందుకంటే చెప్పానుగా నీకు పెద్ద ఫ్యాన్ అని.
ఏం లేదా ఆంటీ, చిన్న డిస్టర్బెన్స్, మనసు బాగోలేదు.
బాధపడకుందనా, అందమైన మనసున్న వాళ్ళు ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు.
ఏమన్నారు? నాది అందమైన మనసు అన్నారా? మీకెలా తెలిసింది? మీకు కనిపించిందా?
<laughs> పిచ్చి పిల్ల, అందమైన మనసును చూడాలంటే ఉండాల్సింది కళ్ళు కాదు, అందమైన మనసు.
అవునులేండి, వాడికి అసలు మనసు ఉంటే కదా.
వాడెవడు?
వాడొక స్టూపిడ్ ఆంటీ, కలరింగ్ ఇస్తాడు,
<laughs> కలరింగా?
స్టైల్ కొడతాడు ఆంటీ. అది కాదా ఆంటీ, ఎప్పుడూ అబ్బాయిలే అమ్మాయిలు సెలెక్ట్ చేసుకోవాలా? ఏ అమ్మాయిలు అబ్బాయిని సెలెక్ట్ చేసుకోకూడదా? ఇష్టపడితే అంత చీప్ అయిపోతామా?
ఎవరా దురదృష్టవంతుడు?
ఉన్నాడులేండి.
ఆ, అదిగో మా అబ్బాయి.
అమ్మా రా. అది నీకు తెలుసా?
అది అనకూడదు, తను అను.
అదే తను నీకు తెలుసా?
ఏ నీకు తెలుసా?
అదో పిచ్చిదమ్మా.
పద. అందము అందమైన మనసు రెండూ ఉన్న అమ్మాయి దొరకడం చాలా కష్టంరా. కుందన చాలా మంచి అమ్మాయి. రాధిక ఆంటీ వాళ్ళింటి పక్కనే ఉంటారంట. ఫ్యామిలీ కూడా చాలా మంచిదంట. అన్నిటికన్నా ముఖ్యం, అమ్మాయి నువ్వంటే చాలా ఇష్టపడుతోందిరా. నువ్వు సంతోషంగా లేకపోతే నేను సంతోషంగా ఉండలేనురా. సంతోషంగా చావను లేను.
అమ్మా ఏం మాటలమ్మా అవి?
అమ్మని కదరా, నిన్ను బాధగా చూసిన ప్రతిసారి నా ఆయుష్లో ఒక రోజు తగ్గిపోతోందిరా.
అమ్మా ప్లీజ్,
నిన్ను సంతోషంగా చూసుకోవడం కోసమే నేను బతికున్నా. పడుకో.
చెప్పు.
నిన్ను ఒకసారి కలవాలి.
సరే.
నేను నీకెందుకు నచ్చానో నాకు తెలీదు. I love you అన్నావు, చేస్ చేసావు, అంతలోనే I hate you అన్నావు. క్లారిటీ లేదు, స్టెబిలిటీ లేదు. నువ్వు చేస్తున్నది లవ్వో హేటో ఏదో ఒకటి ఫిక్స్ అవ్వు.
ఏ వెళ్ళిపోతున్నావేంటి? నువ్వు లవ్వో హేటో ఒకటి ఫిక్స్ అవ్వమన్నావు, నేను రెండు ఒకటే అని ఫిక్స్ అయ్యాను. హేట్ లోంచి లవ్ పుడుతుంది, లవ్ ఉంటే హేటు ఉంటుంది. సో రెండు లవ్వే. నాకు క్లారిటీ ఉంది, నీకు క్లారిటీ వచ్చిందా? ఏంటి ఏంటి?
<laughs> ఏంటి
నువ్వు నన్ను కొట్టావు,
ఏంటి?
నువ్వు నన్ను కొట్టావు.
సరే అయితే నువ్వు పని చేయి, నువ్వు కూడా నన్ను కొట్టు, లెవెల్ అయిపోతుంది. ఏయ్ కళ్ళు దొబ్బాయా? టర్నింగ్ ఉందని తెలీదా? స్పీడ్ లిమిట్లో ఉండాలి కదా. ఈ రోడ్ మీ బాబుగారు సొమ్ము అనుకున్నావా?
Sorry boss.
ఇదోటి ఏమన్నా అంటే ఉమ్మని ఎడు మోన్ పెట్టుకుని సారీ అనేస్తారు. మీ ఆడవాళ్ళకి బాగా ఎక్కువైంది, ఎవరు ఏమన్నారు బలుపు.
హే మిస్టర్, మర్యాదగా మాట్లాడమ్మా.
ఏయ్ కొడితే గు పగిలిపోద్ది. ఇరవై ఏళ్లకు ఉద్యోగం, ఇరవై వేల జీతం రాగానే బైక్లు కొనడం, రోడ్ మీదకి వచ్చేయడం. అసలు మీ ఆడవాళ్ళు రోడ్ మీదకి వచ్చాక నైంటీ పర్సెంట్ ఇండియాలో ట్రాఫిక్ జామ్లో యాక్సిడెంట్లు. క్లచ్ తెలీదు, బ్రేక్ తెలీదు, స్టాండ్ వేయలేరు, కిక్ కొట్టలేరు. ఓ గేర్ లైన్ బళ్ళు వేసుకుని ఎగేసుకుంటూ వచ్చేస్తారు.
ఏ
ఏయ్ ముయ్.
ఏ ఏయ్
చెప్పాగా ఈ సీన్లో దానికి సింగిల్ డైలాగ్ అని.
ఇవేం పాడలవాట్లే, మన ఇంట వంటలేదు ముదృష్టపుదానా.
ఏయ్
మొయ్ ఏయంటే ఒక్కటిచ్చానంటే అసలు నిన్ను కాదు, నిన్ను ముద్దు చేసి ఇలా తయారు చేసినా మీ డాడీ నానాలి.
ఏయ్
ఏయ్ మోయ్, ఇప్పుడు ఆ అబ్బాయి ఈరోజు నైట్ ఫ్లైట్కి యూఎస్ వెళ్ళిపోతాడంట. ఒకసారి వచ్చి మీట్ అవుతాను అంటున్నాడు, రమ్మని చెబుదామా?
సరే రమ్మని చెప్పండి, దీని సంగతి నేను చూసుకుంటానుగా, అరగంటలో సెట్ అయిపోతుందిలే.
ఉమ్. హలో.
కుందనా, నా బుజ్జివి కదూ, నా బంగారు కొండవు కదూ, మమ్మీ మాట వింటావుగా? మంచి సంబంధం, లైఫ్ సెటిల్ అయిపోతుంది. ఈ పెళ్ళైతే నువ్వు యుఎస్ వెళ్ళొచ్చు. మా వాళ్ళంతా యుఎస్లోనే ఉన్నారు, నేనే మీ డాడీని చేసుకొని ఇక్కడ ఉండిపోయాను. లైఫ్లో ఒక్కసారైనా అమెరికా చూడాలనేది నా కోరిక. ఈ పెళ్ళైతే నీ పేరు చెప్పుకొని నా కోరిక తీర్చుకుంటానే, ప్లీజే. ఏం లేదు, ఆ అబ్బాయి వచ్చినప్పుడు జస్ట్ కాముగా కూర్చో, మిగతావన్నీ నేను మేనేజ్ చేసుకుంటాగా.
ఏ
Hi, how are you? Hey, ఎందుకంత నర్వస్ ఫీల్ అవుతున్నా? Feel free.
అమ్మాయికి కొంచెం సిగ్గెక్కువ బాబు.
Good, I like it.
Tea తీసుకుంటారా, కాఫీ తీసుకుంటారా?
తనతో మాట్లాడతాను.
ఓకే.
అది సరే, నీ హాబీస్ ఏంటి?
అమ్మాయి వంట చాలా బాగా చేస్తుంది బాబు.
వంట మనిషిని హైర్ చేసుకోవచ్చు,
ఇంటి పనులు కూడా చాలా బాగా చేస్తుంది.
పని మనిషి కూడా దొరుకుతుంది.
పాపకి సంగీతం నేర్పించాం, పాటలు చాలా బాగా పాడుతుంది.
మాటలు నేర్పించలేదనుకుంటా.
బిస్కెట్స్, ఫ్రూట్స్ పెట్టాను, ఇంకేమైనా కావాలా?
కొంచెం ప్రైవసీ కావాలి. Okay Kundana, I come to the point. నాకు ten thousand dollars monthly salary వస్తుంది. నీకు కూడా జాబ్ ఖచ్చితంగా దొరుకుతుంది. సో ఈ వంట మనుషులు, పని మనుషులు, ఎక్సెట్రా ఎక్సెట్రా, ఈ ఖర్చు అంతా పోను మనకు సెవెన్ థౌసండ్ డాలర్స్ సేవ్ అవుతుంది. మన పెళ్ళైన తర్వాత రెండేళ్లకు మనకు ఫస్ట్ చైల్డ్ పుట్టాలి. అంటే పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత మనం గేమ్ స్టార్ట్ చేయాలి. ఈలోపు నేను యూరోప్ ట్రిప్కి వెళ్ళొస్తాను. నా సేవింగ్స్ కూడా డబుల్ అవుతాయి. అవి మన చైల్డ్కి ఉపయోగపడతాయి. So end of the day సొంత ఇల్లు, సొంత కారు, సొంత పిల్లలు, కావలసినంత బ్యాంక్ బ్యాలెన్స్. ఇది నా లైఫ్ స్టైల్. ఏమంటావు?
ఏ ఆడవాళ్ళు డ్రైవింగ్ చేయకూడదా?
వాట్?
ఆడవాళ్ళు డ్రైవింగ్ చేయకూడదా?
ఎందుకు చేయకూడదు? చేయొచ్చు.
మరి వాడేంటి నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్స్ ఆడవాళ్ళ డ్రైవింగ్ వల్లే జరుగుతున్నాయని తిడుతున్నాడు.
వాడెవడు?
నా మొగుడు.
మొగుడా?
అది కాదన్నయ్యా.
అన్నయ్యా?
అవునన్నయ్యా, ఆడవాళ్ళు డ్రైవింగ్ చేయకూడదా? అసలు మీ మగాళ్ళు ర్యాష్ డ్రైవింగ్ వల్లే కదా హండ్రెడ్ పర్సెంట్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఏ మీ మగాళ్ళు డ్రైవింగ్ చేయాలా, ఆడవాళ్ళు చేయకూడదా? ఒక్కసారి మేము ఆడవాళ్ళం బండెక్కితే మీ మగాళ్ళ బంపర్లు పగిలిపోతాయి.
No, I can't tolerate this. Bye.
అరే చూడు బాబు,
బాబు బాబు, అదేంటంటే ఈరోజు హోలీ కదా, ఫ్రెండ్స్ పాలని చెప్పి భంగిచ్చేశారంట. పాపం అమాయకురాలు కదా, తెలియక తాగేసింది.
మీరిద్దరూ ఇంకొంచెం కూర్చొని మాట్లాడితే బాగుంటుందేమో.
సారీ అంకుల్, పెళ్ళ మీద ఇన్వెస్ట్ చేస్తే అది నాదవుతుంది, చెల్లి మీద ఇన్వెస్ట్ చేస్తే అది బావదవుతుంది. నేను నా కోసం సంపాదిస్తాను, బావ కోసం సంపాదించను. బాయ్.
అదిగో అదే వాడిల్లు. సింగిల్ సన్, ఇంట్లో వాడు వాడమ్మ ఇద్దరే ఉంటారు. వీడి కోటకమన్ సెంటర్లో ఒక బట్టల షాప్ కూడా ఉంది. సరిగ్గా తొమ్మిదింటికి ఇంటి నుంచి బయటికి వెళ్తాడు. బ్యాక్గ్రౌండ్ ఏం పెద్దగా లేదు. వీడిని కుమ్మేసినా దిక్కు దివారం ఉండదు. అదిగో బండి తీసాడు, బయటకు వస్తున్నాడు. రెడీగా ఉండు, రెడీగా ఉండు. కోట గోప గిలిపోవాలి. పక్క తీసుకెళ్తాను, లాగి పెట్టి ఒక్క తన్ను తన్ను.
ఏ వద్దు.
అవును చాలా రిస్కే. ఒక పని చేస్తాను, ఓవర్టేక్ చేస్తాను, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాను. Face to face eye contact అద్దరిపోద్ది. అమ్మ నా బూతులు తిట్టే వెన్నెలకు చచ్చిపోవాలి దొంగ సచిన. మొదలెట్టు. ఆడపిల్లలు తిడతాడా? అమ్మాయి తిట్టే బూతులు విని నీ సిగ్గుతో సూసైడ్ చేసుకోవాలి.
చలన వంద రాసిన వందేవో యాభై ఉందంటే యాభై
ఓ ఓ అమ్మా
పక్కదేమా సార్తో మాట్లాడండి.
కూర్చో, అర్జెంట్ సార్. ప్లీజ్ అండి, ఉండండి సార్.
రండమ్మా.
అక్కడ దాకా ఎందుకండి, మనం సెటిల్ చేసుకుందాం.
అక్కడ సార్ ఉన్నారు, రండి మాట్లాడదాం. అరే రమ్మంటుంటే రండమ్మా.
అరే మీరు మరీ మొహమాట పడతారు సార్.
అక్కడ సార్ ఉన్నారు, వెళ్ళండి. అరే షర్టులు నీకే, రామ్మా.
దాకెందుకండి, మనం మనం మాట్లాడుకుందాం. అరే ఉండండి, వినండి.
లేదు, సార్తో మాట్లాడాల్సిందే.
ఇది అమ్మాయి మొబైల్ నెంబరు, మర్చిపోకండి. బాయ్. అడిగి డిఎస్పీలో ఆవిడ నెంబర్ ఇచ్చా, చచ్చాడు ఫోన్.
ఏంట్రా పిచ్చి ప్రశ్నలు,
చెప్పండి డాడీ ప్లీజ్.
నేనే ఫాలో అయ్యానులే.
బాబాయ్ది కూడా లవ్ మ్యారేజే కదా?
అర్థమైంది. ముందు మీ బాబాయే ఫాలో అయ్యాడంటమ్మా, కానీ మీ పిన్నే ఒప్పుకోలే, బాగా సతాయించిందంట వాడిని. మీ బాబాయే చెప్పేవాడు.
మీ అందరి లవ్ స్టోరీస్లోనూ మీరే ముందు ఫాలో అయ్యారు. మరి నేనేంటి డాడీ, నేనే వాడిని ఫాలో అవుతున్నాను?
అనుకున్నాను ఇది ఆ పెళ్లి కొడుకుని అన్నయ్య అని పిలిచినప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఇది ఇలాంటి పెంటేదో పెడుతుంది అని. వద్దు వద్దు అంటే విన్నారా? కూతుర్ని కూతుర్లా కాకుండా కొడుకులా పెంచారు. ఇప్పుడు చూడండి, ఇదే ఫాలో అవుతుందంట. సిగ్గు లేకపోతే సరే.
హైమా,
నా నోరు మూయించడం కాదు, దాన్ని గడ్డి పెట్టండి. ఆ చెప్పిన దానికల్లా తాళం వేసుకుంటూ వెళ్తే మనం ఇంటికి తాళం వేసుకుని వెళ్లాల్సి వస్తుంది.
ఆపో. ఎవర్రా అబ్బాయి?
తెలీదు.
పేరేంటి?
తెలీదు. కాలనీలో ఉంటాడు.
ఏం చేస్తుంటాడు?
హాయ్.
Hi sir.
రామ్మా.
నమస్కారం అండి.
నమస్తే, బాగున్నారా?
ఎక్సెల్ సైజులో షర్ట్ కావాలి,
హాయ్. చూడండి.
ప్యాక్ చేయండి. ఇదిగో
ఆ డబ్బులు కౌంటర్లో కట్టండి బాబు.
డబ్బులు ఇచ్చి బిల్ పట్టరా.
అయ్యి బాబోయ్, రావు గారు అండి, నమస్కారం బాబు. బాగున్నారా?
ఏం పెదబాబు గారు బాగున్నారా?
మీ దయవల్ల బాగానే ఉన్నానండి. నా భార్య, నా కూతురండి.
నమస్తే అమ్మా.
పండగ కదండి, అల్లుడు గారు వస్తున్నాడండి.
నమస్కారం అండి.
ఓ
బట్టలు తెద్దామని. అమ్మాయి తిత్తాను కానీ అల్లుడు గారికి నచ్చదండి బాబు. ఈ జనరేషన్ టేస్ట్ మనకు తెలదు కదండి.
అవునవునవును,
అన్నట్టు మీ చిన్నమ్మాయికి సంబంధాలు చూస్తున్నారండి. మన కమిషనర్ గారు రెండో అబ్బాయి ఉన్నాడండి బాబు. ఈ మధ్యనే పెట్రోల్ బంకులు శాంక్షన్ చేసి ఆఫీసర్ అయ్యాడండి. రెండు చేతుల బాగా సంపాదిస్తున్నాడు. మీ లెవులు తగ్గ సంబంధం అండి. చూడమంటే చూస్తాను, ఏమంటారు?
నా చిన్న కూతురు చనిపోయిందండి.
కట్ చేస్తా. హెల్ప్ చేయొచ్చుగా. ఆడపిల్ల ఇబ్బంది పడుతుంటే హెల్ప్ చేయాలన్న కామన్ సెన్స్ కూడా లేదు. చచ్చినోడు. ఆ. ఆ.
ఏయ్, ఏంటి ప్రాబ్లం?
ఆ. బండి ప్రాబ్లం.
సరే కూర్చో కూర్చో.
ఎంత మగడా
ఏంటి?
బండి.
ఓకే ఓకే తీ.
ఎరా ఈసారైనా బండి పికప్ పెరుగుతుంటావా?
అది తోలే మనిషిని బట్టి ఉంటది.
నాకేట్రా బాబు, బాగానే తోలుతాను.
అందుకేరా నీ బండి ఇంకో చేతిలో వెళ్ళకుండా నీ చేతిలోనే ఏడుతుంది. ఎలా
ఈడొకడు.
ఎరా శివగడు కనిపించాడా?
నైట్ డ్యూటీ అంట, ఇక్కడే పడుకున్నాడు.
ఏ పక్కన అంకుల్కి నైట్ డ్యూటీ ఏంట్రా?
రే, ఆ డ్యూటీలు ఎప్పుడో మానేశాను ఎద్దవా. ఎక్కువ మాట్లాడావు అనుకో నీ రాడిచ్చి కొట్టేయగలను.
ఒరే అది నా రాడ్రా బాబు. <laughs> ఈ షెట్టిగాడి షాప్లో రాడ్లన్నీ ఈ షెట్టిగాడివే.
రే
అరే అటు చూడండి రా.
వరుణ్ రా.
మనోడితోటి అంత బాగా చూపించుకుంటుంది ఎవర్రా అది? నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
హాయ్ రా.
హాయ్.
తన బండికి ఏదో ప్రాబ్లం ఉంది, కొంచెం చూడరా.
ఇక్కడ చాలా బైక్లు ప్రాబ్లంలో ఉన్నాయి, ముందు అవి చూడాలి కదా. పెట్టెలు మనం చేసి ఉంచుతా.
సరే అయితే నాకు కొంచెం పని ఉంది, మళ్ళీ కలుద్దాం.
మరి నేను
ఆటోలో వెళ్ళు.
ఏ నీ పేరేంటి?
వరుణ్. నీ పేరేంటి?
కుందన. మీరెవరు?
మేము వాడికి best friends.
Oh hi.
So are you serious about him?
Maybe.
నీకు వాడి ప్రేమ ఎంత అవసరమో మాకు తెలీదు, కానీ వాడికి మాత్రం నీ ప్రేమ చాలా అవసరం.
Don't miss him, ఎందుకంటే వాడికి ప్రేమించడం మాత్రమే తెలుసు.
నీది సూపర్ టేస్ట్ అమ్మా. కాకపోతే మావాడు కొంచెం టిపికల్ కేసు, కొంచెం కొత్తగా ట్రై చేయి, పడిపోతాడు.
అవును, మీ వాడు టిపికలే కాదు, కొంచెం మెంటల్ కూడా. అందుకే మ్యాడ్గా ట్రై చేస్తున్నాను.
గుడికొచ్చినప్పుడన్నా కాస్త పద్ధతిగా రావచ్చు కదా. ఈ డ్రెస్సులేంటి? ఈ జనరేషన్ ఆడపిల్లలేంటో ఏమో.
ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగో మంచి బంగారు చేయి. ఇందరికీ ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగో మంచి బంగారు చేయి. ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగో మంచి బంగారు చేయి. ఇందరికీ అభయం ములిచ్చు చేయి.
హారతి తీసుకోండమ్మా. అమ్మా హారతి. మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
ఆ అమ్మాయి ఎవరండి?
కుందనా అని బ్యాంకు మేనేజర్ గారు అమ్మాయి.
ఓహ్.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వనారాయణం దేవమక్షరం పరమం ప్రభుం.
ఏం కావాలండి?
షర్ట్స్ చూపించు.
ఎవరికండి?
ఏ ఎవరికో చెప్తే గాని చూపించవా?
సైజ్ తెలిస్తే కానీ చూపించలేమండి.
సైజు ఆయన సైజ్ ఎంత? అదే సైజు మంచివి చూపించు.
ఆయ్, మా దగ్గర అన్ని మంచివి ఉంటాయండి.
అందుకే మీ దగ్గరకు వచ్చామండి. ఇదెంత?
మూడు వందల యాభై అండి.
మన రేంజ్కి చూపించమ్మా.
ఓ, మన అంటే మీ రేంజా అండి, నా రేంజా అండి?
ఎక్స్ట్రాలొద్దు గాని చెప్పింది చెయ్యి.
ఆయ్, ఇది చూడండి.
ఇది పక్కన పెట్టు.
ఓకే అండి.
దీనికి మ్యాచ్ అయ్యే జీన్స్ చూపించు.
సైజ్ ఎంతండి?
సైజు
సార్ సైజ్ థర్టీ టూ అండి.
ఇది ఓకే.
ఆయ్,
మగాళ్ళు ఇంకేం వేసుకుంటారు?
అర్థమైందండి.
అదొకటి ఇదొకటి.
మ్యాచింగా అండి?
ఇందాకేం చెప్పాను?
ఎగస్ట్రాలు వద్దన్నారండి.
గుడ్, ప్యాక్ చెయ్యి.
ఆయ్.
డిస్కౌంట్ లేదా? ఏం చేస్తాం, మేం ఫిక్స్ అయ్యాం కదా కొనాలని.
హే హే హలో, ఏయ్,
ఏంటి
ఏంటిది?
గిఫ్ట్?
ఎవరికి?
నీకే.
ఎందుకు?
ఎందుకంటే నువ్వంటే నాకిష్టం.
నాకు ఇష్టం ఉండక్కర్లేదా?
ఇంత అందమైన అమ్మాయిని ఇష్టం లేదని ఏ ఫూలైనా చెప్తాడా?
నువ్వు అందంగా ఉన్నావని ఇంతకుముందు ఏ ఫూలైనా చెప్పాడా? నువ్వేం అందంగా లేవు. ఇదిగో తీసుకో.
ఏయ్, నేను అందకలేనా? నేను అందకలేనా? అంత మాట అనేసాడంటే.
నా ఫేస్కి ఏం తక్కువ?
వాడి దృష్టిలో అందమంటే ఫేస్ కాదేమోనే.
మరి
ఆగు, ఇప్పుడు అమ్మాయి అయితే అబ్బాయి లాంటోడు సర్ర.
But according to the law of male magnetism, అబ్బాయిలు two types.
ఓ
Type one, figure ఎలా ఉన్నా పర్లేదు, ఫేస్ మాత్రం సూపర్ ఉంటే చాలు అనుకుంటారు. టైప్ టూ, ఫేస్ ఎలా ఉన్నా పర్లేదు, ఫిగర్ మాత్రం పిచ్చెక్కించాలనుకుంటారు. I think వీడు టైప్ టూ అనుకుంటా.
అది ఓ యబో
నా షేప్కేం తక్కువే?
అయ్య బాబోయ్.
నన్ను చూసి కాలు మీద కాలేసుకోకుండా కూర్చునే మగాడుంటాడా?
మేము ఉన్నాంగా.
చిలక, అది మాట్లాడేది మగాళ్ళ గురించమ్మా.
అయితే నువ్వు వేసుకోవాలి కదా. అబ్బో,
కట్ చేస్తా నాలుగు నాన్నా.
ఓ ఏంటది?
ఓ.
ఈ క్లారిటీ బాగుంది.
ఆపండి హే. కుందనా, నీకన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, కానీ అబ్బాయిల్ని టెంప్ట్ చేయాలంటే చూపించాల్సినవి చూపించాలి, దాచాల్సినవి దాచేయాలి.
కానీ.